ఇళ్ల స్థలాల ప్రత్యేక realestate channel Jaldi ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, ఒక మెగా గేటెడ్ కమ్యూనిటీ CRDA వెంచర్లో మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు తిరుగులేని అద్భుతమైన పెట్టుబడిగా CRDA నియమ నిబంధనల ప్రకారం శరవేగంతో డెవలప్మెంట్ చేయబడుతున్న మెగా సూపర్ గేటెడ్ కమ్యూనిటీ అద్భుతమైన వెంచర్ ఇది. వెంచర్ లొకేషన్ కంకిపాడు చలివేంద్రపాలెం. దాదాపు 50 ఎకరాలలో డెవలప్మెంట్ చేయబడుతున్న మెగా గేటెడ్ కమ్యూనిటీ CRDA వెంచర్ ఇది. ఈ వెంచర్ బందర్ రోడ్డుకి కేవలం 5 నిమిషాల ప్రయాణం మాత్రమే. అలాగే 200 అడుగుల ఔటర్ రింగ్ రోడ్డుకి కేవలం 2 నిమిషాల ప్రయాణం దగ్గరలోనే. అలాగే కంకిపాడు టోల్గేట్కి అతి సమీపంలోనే ఈ వెంచర్ ఉంది. అలాగే vijayawada బెంజి సర్కిల్కి కేవలం 20 నిమిషాల ప్రయాణం మాత్రమే. కేవలం 30 నిమిషాల ప్రయాణంలోనే గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి చేరుకోవచ్చు. ఈ మెగా CRDA వెంచర్లో 30 మరియు 40 అడుగుల తారు రోడ్లు, అలాగే సెక్యూరిటీ పరంగా వెంచర్ చుట్టూ కాంపౌండ్ వాల్ నిర్మాణం, అలాగే వెంచర్ ఎంట్రన్స్లో గ్రాండ్ ఆర్చ్ ఏర్పాటు, అలాగే వెంచర్ మొత్తానికి ఓపెన్ డ్రైనేజీ వ్యవస్థ మరియు 24 గంటలు నీటి సరఫరా మరియు విద్యుత్ సౌకర్యం. అలాగే ఈ వెంచర్లో వాకింగ్ ట్రాక్, పార్కు ఏర్పాటు మరియు వెంచర్ మొత్తం కూడా సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఉంటుంది. మరియు ఈ వెంచర్లో 135, 150, 167, 200, 240 మరియు
266 గజాలతో ప్లాటింగ్ ఉంది.
మరి ముఖ్యంగా ఈ వెంచర్లో స్టాండర్డ్ క్వాలిటీతో సూపర్ మోడల్ డిజైన్తో ఇండిపెండెంట్ హౌసెస్ మరియు విలాస్ కన్స్ట్రక్షన్ చేయబడుతున్నాయి. మరియు ఈ వెంచర్లో ఇంటి నిర్మాణానికి మరియు ఓపెన్ ప్లాట్లకు 80% వరకు బ్యాంకు లోను సదుపాయం కలదు. ఫ్రీ లాంచింగ్ ఆఫర్స్తో స్పాట్ బుకింగ్స్ అందుబాటులో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇంటి నిర్మాణానికి మరియు భవిష్యత్తు అవసరాల ప్రయోజనానికి ఉపయోగకరమైన ఈ అద్భుతమైన వెంచర్ని స్వయంగా వచ్చి చూసి కొనుగోలు చేయండి. ఈ అద్భుతమైన మెగా గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో గజం రేటు కేవలం 13,000 రూపాయలు మాత్రమే. వెంచర్ని స్వయంగా చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ స్క్రీన్పై కనబడుతున్న నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. Thank you, thank you all.